ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటా వీడియో అనుకుంటున్నారా? arunachalamలో కృతికా నక్షత్రం, కృతికా కార్తీక మహాదీపం నిన్న సాయంత్రం ఆరు గంటలకి వెలిగించారు కదా. అందరూ దర్శనం చేసుకొని ఉంటారు. కొన్ని లక్షల మంది అరుణగిరి చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఆ దీప దర్శనాన్ని చేసుకొని అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకొని చుట్టూ ఉన్నటువంటి శివలింగాలను దర్శనం చేసుకొని కృపను పొందే ఉంటారు. మనం కూడా అంతవరకు వెళ్ళలేకపోయినా ఫోన్లోనో లేదంటే టీవీలోనో వచ్చేటువంటి దీప దర్శనం చేసుకొని ఉంటాం కదా. ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ ఉంటుంది. నాకు ఒక కామెంట్ వచ్చింది. ఏంటి ఆ కామెంట్ అంటే, అక్క ఒక సందేహం అండి, జ్యోతి వెలిగించేది కార్తీక పౌర్ణమి నాడు కదా, మరి మార్గశిర మాసంలో ఏంటి అర్థం కాలేదు, చెప్పండి ప్లీజ్ అని. అయితే దానికి ఒకరు రిప్లై ఏమి ఇచ్చారంటే, మనకి కార్తీక మాసం వేరు, తమిళ వాళ్ళకి వేరు, వాళ్ళకి ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పి ఇచ్చారు. అయితే నేను దీనికోసం ఒక వీడియో చేద్దాం, ఫుల్గా నాకు తెలిసినంత వరకు అర్థమయ్యే విధంగా చెప్తాము అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు arunachalamలో గిరి మీద ఈ దీపారాధన ఎందుకు చేస్తారు? అసలు ఈ ఉత్సవం అనేది ఒక రోజుతో అయిపోయే ఉత్సవమేనా? అసలు arunachalamలో ఇటువంటి దీపారాధన చెయ్యడము, గిరి ప్రదక్షిణ చెయ్యడము ఎందుకంత విశిష్టత, ఎందుకంత గొప్పగా అందరికీ తెలిసింది? ప్రతి ఒక్కరు ఎందుకు ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి, దీప దర్శనం చేయడానికి లక్షల్లో జనాలు ఎందుకు వెళ్తారు అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పేదాన్ని బట్టి మీకంటూ ఒక అవగాహన వస్తుంది. భగవంతుని కోసం తెలుసుకోవడంలో తప్పులేదు కదా. నేనైతే మాత్రం నాకు ఈ కామెంట్ వచ్చిన తర్వాత నేను నాకు కూడా ఒక చిన్న సందేహం ఉండేది, నాకు కొంత తెలుసు, ఇంకొంచెం తెలుసుకొని మీకు ఈ వీడియోలో నేను చెప్తున్నాను. అయితే arunachalam giri pradakshana అన్న, arunachalamలో కార్తీక దీపం మహాదీపం యొక్క ప్రాముఖ్యత, దర్శనం అన్నా కూడా మనసు ప్రతి ఒక్కరికి కూడా ఉప్పొంగిపోతుంది. వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలి, దీప దర్శనం చేసుకోవాలి అని చెప్పి చాలా మందికి ఉంటుంది. అయితే కొంతమంది వెళ్ళగలుగుతాము, కొంతమంది వెళ్ళలేము. అసలు arunachalamలో అడుగు పెట్టాలంటే అరుణాచలేశ్వరుడి ఆజ్ఞ లేనిదే మనం అడుగు పెట్టలేమంట. నువ్వు ఎంత ధనవంతుడు అయినా, నువ్వు ఎన్ని గొప్పగా బ్రతికినా, ఎంత గొప్పగా బ్రతికినా కూడా arunachalamలో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా ఆయన ఆజ్ఞ, ఆయన అనుగ్రహం అనేది ఉండాలి అని చెప్పి ఇది చాగంటి గారు చెప్పారు ఇది. అయితే arunachalamలో అసలు ఎందుకు ఈ దీపం మొదలు పెట్టారు, ఈ ఉత్సవం ఎప్పటి నుంచి జరుగుతున్నది అనేది నేను చెప్తున్నాను. కొన్ని యుగాల అంటే సృష్టి మొదట్లో అన్నమాట. ఈ సృష్టి అంతటికి మొదట్లో arunachalamలో పరమేశ్వరుడంట ఒక అగ్ని స్తంభం రూపంలో వెలసారంట. అగ్ని స్తంభం రూపంలో పరమేశ్వరుడు ఏ రోజైతే ప్రకటింపబడ్డారో ఆ రోజున ఈ కృతికా కార్తీక మహాదీపాన్ని వెలిగిస్తారంట. ఈ దీపాన్ని వెలిగించడం వలన, వెలిగించడం వెనుక ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, మహాశివుడు అగ్ని స్తంభంలో, అంటే అగ్ని ఎంతో పెద్ద స్తంభం లాగా, అగ్ని స్తంభం ఎలా ఉంటుంది, ఆ స్తంభం రూపంలోని పరమశివుడు ప్రకటింపబడ్డారు. ఏ రోజు? మనకి మార్గశిర మాసంలో వచ్చేటువంటి కృతికా నక్షత్రం రోజున. అయితే ఆ రోజునే ఈ యొక్క దీపారాధన. ఇప్పుడు మనం డైరెక్ట్ గా మన కళ్ళతో అగ్ని స్తంభంలో ఉన్నటువంటి పరమేశ్వరుడిని చూడగలమా, దర్శించుకోగలమా? అసలు చూసి దర్శించుకొని మనం అంత శక్తి గాని అంతటి విశ్వాసం ఏమంటారు, అంత ఇది మనలో ఉండదు కదా. అలాంటప్పుడు భక్తులందరి కోసం కూడా ఈ పెద్ద ప్రమిదను ఒక దానిని తీసుకొని ఆ ప్రమిదలో దీపారాధన చేసి ఆ అగ్ని స్తంభంలో పరమశివుడి యొక్క రూపాన్ని ఈ దీపంలో చూసుకోవాలి. ఈ దీపం ధ్యానం చేస్తూ ఈ దీపాన్ని దర్శించిన వారికి ఖచ్చితంగా అగ్ని స్తంభంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు దర్శనమిస్తారు అనేది ఒక నమ్మకం అట. అందుకు ఇది స్టార్ట్ చేశారు. అయితే ఇది ఇప్పుడు మొదట్లో, ఇప్పుడు ఈ కొన్ని సంవత్సరాల్లో చేస్తున్నది కాదు, సృష్టి మొదట్లో జరిగిందంట. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ వస్తుంది. అయితే ఈ arunachalamలో ఈ కృతికా మహాదీపం వెలిగించేటప్పుడు కొన్ని వేల మంది కొండ మీద దర్శనం చేసుకోవడానికి ఉంటారు. కొన్ని లక్షల మంది గిరి చుట్టూ, అరుణగిరి చుట్టూ కూడా జనాలు గిరి ప్రదక్షిణ చేస్తూ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది ఈ దీపం వెలిగించేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళే అవకాశం ఉన్నవారు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలంట. ఆ మూడు పనులు ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. అయితే మహాశివుని యొక్క ఈ అగ్నిస్తంభం రూపంలో మనకి కార్తీక మహాదీపాన్ని వెలిగిస్తారు కదా, ఈ దీపం ఎలా వెలిగిస్తారు అని అంటే పది అడుగులు డబ్బా, అది డబ్బాలాగే అనిపిస్తుంది మనకు చూడడానికి, అది ప్రమిద అనమాట. ఆ ప్రమిద పది అడుగులు ఉంటుంది ఆ పాత్ర. ఆ పాత్రలో మూడు వందల యాభై మీటర్ల బట్ట తీసుకుంటారు, తెల్లటి బట్ట అనమాట. చేనేత చేస్తారు కదా, ఆ నేత నేసినటువంటి బట్ట అనమాట అది. ఆ బట్టని ప్యూర్ ఆవు నెయ్యి, అంటే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో, ఆవు నెయ్యి ఎన్ని కేజీలు పడుతుంది తెలుసా? వెయ్యి కిలోలు ఆవు నెయ్యి పడుతుందంట. ఆ వెయ్యి కిలోల ఆవు నెయ్యి కూడా మీకు నేను ఒక షార్ట్ కూడా చేశాను. నెయ్యికి రెండు వందల కేజీ నెయ్యికి రెండు వందల యాభై రూపాయల చొప్పున ఈ దీపపు నెయ్యికి arunachalamలో తీసుకుంటున్నారు అని చెప్పి ఆ స్కీమ్ కూడా నేను మీకు తెలియజేశాను. అయితే వీళ్ళకి ఏంటంటే ఈ రెండు వందల యాభై కట్టిన వాళ్ళకి ఈ దీపం అంతా కూడా అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఒక కాటుకు వస్తుందంట. ఆ కాటుకని ఇస్తారంట. అసలు ఈ దీపంలోకి మనం ఒక బట్టని ఇచ్చినా, ఒక నెయ్యిని, కొంచెం నెయ్యిని అందులో వేసినా కూడా మనకి అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. అయితే ఆ పాత్ర చుట్టూ కూడా కొక్కాలు గొల్లెలు లాంటివి వేస్తారు. ఎందుకంటే అంత అరుణగిరి అంత కొండ మీద నుంచి క్రిందకి ఆ డబ్బా పడింది అనుకోండి, ఎంతో ప్రమాదం కదా. అందుకు ఆ ఆ డబ్బా చుట్టూ కొల్లెలు వేసి కొండ మీద ఉన్నటువంటి రాళ్ళకి ఆ చైన్స్ లాక్ చేస్తారనమాట. అలా చేసి ఎంతో ఆ మంచిగా కిందన పడడం కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఆ దీపాన్ని వెలిగిస్తారు. అయితే ఈ దీపం వెలిగే ఉత్సవం ఒక రోజుది కాదండి, సుమారుగా పదహారు రోజుల పండుగలా జరుపుతారనమాట. ఈ ఉత్సవం పదహారు రోజుల ఉత్సవం కదా. ఈ పదహారు రోజుల్లో మొదటి రోజు ఏం చేస్తారు అని అంటే విశేషంగా దేవాలయంలో పూజలు చేసేసి, పూజలు అయిన తర్వాత ధ్వజారోహణం చేసి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా అమ్మవారివి స్వామివారివి, అవి తీసుకొని వచ్చి arunachalamలో ధ్వజస్తంభం దగ్గర పెడతారు. పెట్టి ఈ పది రోజులు, ఈ పదహారు రోజుల్లో కూడా పది రోజుల పాటు రోజుకొక వాహనం మీద అమ్మవారిని స్వామివారిని గుడి చుట్టూ, ఈ arunachalamలో దేవాలయం చుట్టూ కూడా గిరి ప్రదక్షిణలా చేయిస్తారనమాట. చుట్టూ కూడా ఊరేగింపుగా చేస్తారు. అలా రోజుకొక వాహనం మీద చేస్తారు. అయితే ఈ పది రోజుల్లో బాగా విశేషమైనటువంటి రోజు ఎప్పుడంటే ఐదవ రోజు. ఐదవ రోజు ఏం చేస్తారంటే రజిత నంది మీద స్వామివారిని అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. పురాణాల్లో ఏం చెప్పబడిందో తెలుసా? రజిత నంది మీద arunachalamలో ఐదవ రోజున ఎప్పుడైతే ఈ కార్తీక మహాదీపానికి ముందు పదహారు రోజుల పండుగ జరుగుతుందో ఆ రోజుల్లో ఐదవ రోజున ఈ రజిత నంది మీద ఊరేగింపు చేస్తున్నటువంటి అమ్మవారిని స్వామివారిని రజిత వాహనం మీద ఆ నంది మీద ఉన్నటువంటి అమ్మవారి స్వామివారిని దర్శించుకొని నమస్కారం మన కళ్ళతో స్వయంగా చూస్తూ నమస్కారం చేసుకుంటేనట పురాణాల ప్రకారం మనకి మోక్షం లభిస్తుంది. మనకి మరొక జన్మ అంటూ ఉండదు, ఇంకా ఆ శివయ్యలో ఐక్యమవుతాము అని పురాణాల్లో చెప్పబడిందట. అయితే ఇలా ఐదవ రోజు అవుతుంది కదా. తరువాత పదవ రోజున, ఆఖరి రోజు పదకొండవ రోజున ఏం చేస్తారు అని అంటే భరణి దీపం వెలిగిస్తారు. తెల్లవారుజామున భరణి దీపం వెలిగించి పూజ చేస్తారు. పూజ చేసిన తరువాత ఆ రోజు సాయంత్రమే ఈ కృతికా కార్తీక మహాదీపాన్ని అరుణగిరి మీద వెలిగిస్తారు. అయితే ఈ కృతికా కార్తీక మహాదీపాన్ని వెలిగించడానికి సాయంత్రం ప్రదోష వేళలో ఆరు గంటలకి వెలిగిస్తారు కదా. ఆ టైంలో ముందుగా దేవాలయంలో ఒక పూజ చేసి, పూజ చేసిన తరువాత బాణాసంచిని కాలుస్తారు. ఎందుకు?
ఇక్కడ బాణాసంచ కాలిస్తే అక్కడ దీపారాధన చెయ్యండి, ఇక్కడ పూజ అంతా అయిపోయింది అని ఒక సూచన ఇవ్వడానికి బాణాసంచ కాలుస్తారు. కాల్చిన వెంటనే గిరి మీద ఉన్నటువంటి కొంతమంది మత్స్యకారులతో చేస్తారు అనేది ఒక చిన్న మాట, అది నాకు పూర్తిగా తెలీదు, అందుకని నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ బాణాసంచ ఎప్పుడైతే కాలుస్తారో వెంటనే శంఖానాదం చేస్తూ అరోంహర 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 అని అరుస్తూ స్వామివారిని అమ్మవారిని తలుచుకుంటూ ఆ కృతికా కార్తీక మహాదీపాన్ని వెలిగిస్తారు. దీనినే మహాప్రాణ దీపం అని అంటారు. మనకు ఒక సాంగ్ కూడా ఉంది కదా, మహాప్రాణ దీపం అని. మహాప్రాణ దీపం అనేసి అంటే ఇదే కార్తీక మహాదీపాన్ని మహాప్రాణ దీపం అని అంటారు. కార్తీక మాసంలో మనకి పోలిభాగ్యము వస్తుంది కదా, అప్పటి నుంచి ఉత్సవం మొదలవుతుందండి. అందుకనే కార్తీక దీపం కానీ దీన్ని అంటూ ఉంటారు. మనకు అప్పటి నుంచి పదహారు రోజుల పాటు జరుగుతుంది. పదకొండవ రోజున ఈ ఉత్సవం జరుగుతుంది అనమాట. అయితే ఇది ఎలా అంటే మనకి పైన అక్కడ దీపం వెలిగిస్తూ ఉంటారు కదా, వెలిగించేటప్పుడు భక్తులందరూ కూడా ఒకేసారి అరోం హర అంటారు. చాలా మంది తెలియక హా అంటారు, హరం హర అంటారు. కానీ హరోం కాదండి, అది అరోం హర. అరోం అంటే పార్వతమ్మ, హర అంటే పరమశివుడు. పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని హరోం హర అంటారు. అలా కాకుండా అరోం హర అనాలి, ఇదనమాట. కొంతమందికి ఈ ఈ ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నామస్మరణ చేసేటప్పుడు కామెంట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను కూడా ఆకాశ దీపం వెలిగించేటప్పుడు నేను కూడా నామస్మరణ చాలా, అంటే నాకు ఒకటి ఏంటంటే అండి, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే స్వామి వారిని భక్తితో చూసినప్పుడు మాత్రమే వాళ్ళ నోటి నుంచి ఆ స్మరణ వస్తుంది. భక్తితో చూడగలిగినప్పుడు, వాళ్ళకి దర్శనం కలిగినప్పుడు మాత్రమే చూ ఆ నామస్మరణ చెయ్యగలుగుతారు. మన ఒంట్లో అణువణువు కూడా స్వామి మీద మన మనసు లగ్నం చేసి మనం ఎప్పుడైతే స్వామి వారిని చూస్తామో ఆ క్షణంలో మనకి హరోం హర హరోం హర కావచ్చు, హరహర మహాదేవ కావచ్చు, ఏ నామమైనా సరే మన నోట్లో నుంచి కాదు మన మనస్సు నుంచి వస్తుంది. దానిని కామెంట్ చేసే వాళ్ళకి ఆ మహాశివుని యొక్క అసలు ఎటువంటి ఆ చెప్పలేను నేను, అది వాళ్ళ ఆగ్రహానికి ఎలాగా వీళ్ళు ఇదవుతారో తెలియదు. ఇంకా మాట మనం చెప్పుకోకూడదు, ఎందుకంటే నేను విన్నాను, నేను చూశాను. ఎందుకంటే మనం చెప్పేటప్పుడు కామెంట్ చేసేవాళ్ళు, మాట్లాడుకునేవారు, వాళ్ళకి ఏంటంటే దేవుడి మీద మనసు లగ్నం ఉంటే ఇతరుల మీద లగ్నం కాదు కదా. అప్పుడు దేవుడి కోసం వాళ్ళు రారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరిని కామెంట్ చేయాలి అనేది వస్తూ ఉంటారు అనమాట. అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. అది పాపం మూట కట్టుకోవడం, అది భగవంతుని యొక్క నామస్మరణ కామెంట్ చేసే వాళ్ళు పాపం మూట కట్టుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు పట్టించుకోకండి. ఆ రోజునైతే మాత్రం ఎవరు ఎవరితో సంబంధం లేకుండా అరుణాచలం చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేసేవారు కానీ, arunachalam కొండ మీద ఉన్నవారు కానీ అరోంహర అరోంహర అని అరుస్తూ ఉంటారు పార్వతీ పరమేశ్వరుల్ని తలుచుకుంటూ. దాని వలన మనకి వాక్శుద్ధి కలుగుతుంది, అమ్మవారి స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పూర్తిగా తెలిసిన వాళ్ళైతే కామెంట్స్ చేయరు, పూర్తిగా తెలియని వారు మాత్రమే కామెంట్స్ చేస్తారు. ఈ విషయాన్ని పక్కన పెడదాము. ఇది నా నా లైఫ్ లో ఒకసారి జరిగింది కాబట్టి నేను ఈ విషయాన్ని మెన్షన్ చేశాను, ఇంకొకలా కాదు. ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి ఇది చేస్తారు కదా, మనం అనుకుంటూ దీపారాధన దర్శనం చేసుకుంటాము. కింద అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అయితే ఈ దీపం జ్యోతి ఉంది కదా, సుమారు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకు కూడా కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ మేము వెళ్ళాము. మేము మేము వెళ్ళేటప్పుడు ఏమైందంటే, మేము కరెక్ట్ గా ఫైవ్ థర్టీకి కాట్ ఫోర్ థర్టీకి కాట్పాడి స్టేషన్ దగ్గర దిగాము. దిగితే అసలు జనం ఎలా ఉన్నారండి, అసలు వెళ్ళడానికి ఖాళీ లేదు, బస్సులు కూడా ఖాళీ లేవు, అసలు తోసుకుంటూ ఎక్కుతున్నారనమాట. మేమేంటంటే అమ్మో ఎలా వెళ్ళాలి అని అర్థం కాక అలా స్టేషన్ దగ్గరే ఉన్నాము. మా పేరెంట్స్, నేను, మా హస్బెండ్, మా పిల్లలు వెళ్ళామన్నమాట. అయితే అలా నుంచోనే ఉన్నాం అనమాట. అయ్యో దర్శనం అవ్వదేమో అని నేను చాలా వరి అవుతున్నాను. అనుకోకుండా ఒకేసారి బాణాసంచా కాలడం ఆ కొండ దగ్గర నుంచి కనిపించింది. కనిపించగానే అయ్యో దీప్ జ్యోతి వెలిగిస్తున్నారు, నేను దర్శనం చేసుకోలేను, ఎంత కష్టపడి ఇక్కడ వరకు వచ్చి ఆ జ్యోతి దర్శనం అవ్వట్లేదు అని అనుకున్నాను. కానీ జ్యోతి వెలిగించిన వెంటనే చాలా పెద్దగా కనిపించింది. అప్పుడు నాకు అర్థమైంది అనమాట ఈ విషయం. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా దర్శనం కలుగుతుంది అని. అంటే అరుణగిరి పైన అంత పై కొండ మీద వెలిగించేసరికి దగ్గర దగ్గర చాలా మందికి కనిపిస్తుంది కదా, కనిపించింది. నా సంతోషానికి అయితే అవధులు లేవండి. అక్కడ కూడా ఆ స్టేషన్ లో కూడా చాలా మంది అరోంహర అని అరుస్తూనే ఉన్నారు ఆ దీపం జ్యోతి వెలిగినంతసేపు కూడా. సుమారుగా ఈ జ్యోతి మనకి ఆరు రోజులు ఉంటుందంట, పదకొండు రోజులు ఉంటుందంట, రెండు వారాలు పద్నాలుగు రోజులు ఉంటుందంట, కొన్ని ఒక్కసారి ఎప్పుడో కానీ ఇరవై ఇరవై ఒక్క రోజు వరకు కూడా ఉన్నదంట ఈ జ్యోతి. అయితే ఇలా ఇంత పవిత్రంగా ఏ వర్షం వచ్చినా, ఏ ఎండ వచ్చినా, ఏ గాలి వీచినా కూడా ఈ జ్యోతి ఇలా నిరంతరంగా వెలుగుతూ ఉంటదంట అన్ని రోజుల పాటు. కానీ అది విశేషమే కదండి. arunachalamలో మనం ఈ జ్యోతి వెలిగేటప్పుడు మనం చెయ్యవలసినటువంటి మూడు పనులు ఉన్నాయని కూడా చెప్పాను కదా. అది ఏమిటి అంటే, arunachalam వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా జ్యోతిని మనస్ఫూర్తిగా భక్తిగా దర్శనం చేసుకోండి కనిపించినంతసేపు కూడా. రెండవది, arunachalamలో చుట్టూ దేవాలయాలు ఉంటాయి, శివలింగాలు, ఇంద్రలింగం, సూర్యలింగం ఇవన్నీ ఉంటాయి కదా. ఏ దేవాలయంలోనైనా సరే ఒక్క దీపాన్నైనా వెలిగించండి ఆ టైంలో వెళ్ళిన వాళ్ళు. మూడవది ఏమిటి అని అంటే, గిరి ప్రదక్షిణ. ఈ రెండు చేసి గిరి ప్రదక్షిణ చేయడం. ఈ మూడు చేసిన వాళ్ళకంట మోక్షం లభిస్తుంది. అలాగే స్వామివారు పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి పురాణాలు చెప్పబడ్డాయి. ఒకవేళ మేము అక్కడ వరకు వెళ్ళలేదు కదా, మరి మేము ఏం చేయాలి? ఇంట్లో నుండి మేము ఫోన్లో, సోషల్ మీడియాలోనో లేదంటే టీవీలోనో స్వామివారి కార్తీక దీపం దర్శనం చేసుకుంటున్నాము, మరి మేమేం చెయ్యాలి అని అనే వాళ్ళకి నేను లాస్ట్ వీడియో చేశానండి. ఆ వీడియోలో క్లియర్ గా ఉంది. నేను ముందు రోజే చేశాను మీకు వీడియో. ఇంట్లో దీపారాధన చేయడము, శివాభిషేకం చేసుకోవడము, arunachala shiva అని మనం నామస్మరణ చెయ్యడము మనం చెయ్యాలి అనేది ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే పురాణాల ప్రకారం ఏంటి, మనకి స్వామివారి అనుగ్రహం, అరుణాచలేశ్వరుడి అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలగడానికి మనం అగ్ని స్తంభంలో వెలసినటువంటి మహాశివుణ్ణి చూడలేము కాబట్టి అగ్ని స్తంభంలో వెలిసినటువంటి పరమశివుడి యొక్క గుర్తుగా ఈ పది అడుగుల దీపపు ప్రమిదని పెట్టి మూడు వందల యాభై మీటర్ల బట్టను ఆవు నెయ్యిలో, వెయ్యి కిలోల ఆవు నెయ్యిలో తడిపి దీపారాధన చెయ్యడం. ఆ దీప స్తంభం మీరు వీడియోస్ లో చూసినట్లయితే చూసే ఉంటారు, చాలా పెద్దది, పది అడుగులు ఉంటుంది. చాలా మంది చాలా కష్టపడి ఎక్కి పైన వెలిగిస్తూ ఉంటారు. ఇది చాలా చాలా అద్భుతమైనదండి. అరుణాచలంకి ఉన్నటువంటి ఉమ్ కాశీ తర్వాత మనకి మరొక కాశీగా అరుణాచలాన్ని చెప్తూ ఉంటారు కదా. అరుణాచల దర్శనం చేసుకోవడం, అరుణాచలేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి. అరు అరుణాచలేశ్వరుని చూసినప్పుడు మనకి అసలు నోట మాట రాదండి. మనకి శివయ్యని చూడడమే సరిపోద్ది. మీరు ఏదైతే కోరుకోవాలి అనుకుంటారో అది ఖచ్చితంగా మర్చిపోతారు. ఎందుకంటే అరుణాచలం నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను మర్చిపోయాను. ఏదైతే ఆయనతో చెప్పాలి, ఏదైతే శివయ్యతో మాట్లాడాలనుకున్నా అదేం గుర్తులేదు. ఆ వెళ్ళాను, ఆయన్ని చూస్తూ ఉండేటప్పటికే సరిపోయింది అనమాట. అయితే ఈ జ్యోతి పదకొండు రోజుల పాటు ఖచ్చితంగా వెలుగుతుంది అంటారు కదా. పదకొండవ రోజున ఏం చేస్తారంటే మహాశివుడు సూక్ష్మ రూపంలో ప్రమద గణాలతో వచ్చి ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారట. ఇది పురాణాల్లో చెప్పబడింది. అయితే మహాశివుడు వచ్చి ప్రమద గణాలతో సహా వచ్చి అరుణాచలం అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయడం పదకొండో రోజున చేస్తారు. దీపం వెలిగించిన తర్వాత పదకొండు రోజుల పాటు వెలుగుతుంది కదా, ఆ పదకొండో రోజున చేస్తారు కదా. ఇది సూక్ష్మ రూపంలో చేస్తారు కాబట్టి మనకి ఎవరికి ఆ మహాశివుడు కనిపించరు. అయితే దానికి గుర్తుగా వీళ్ళు అర్చకులు, ఆలయంలో అర్చకులు ఏం చేస్తారంటే ఆ ఉత్సవమూర్తులను ధ్వజస్తంభం దగ్గర పెట్టి రోజు ఊరేగిస్తారు కదా. ఆ ఊరేగించినటువంటి ఉత్సవ విగ్రహాలను ఈ పదకొండవ రోజున గిరి ప్రదక్షిణ చేయిస్తారనమాట. స్వామివారిని గిరి ప్రదక్షిణ చేయిస్తారు, స్వామివారి అమ్మవారి విగ్రహాలని చేయించినప్పుడు ఇరవై లక్షల మంది సుమారుగా స్వామివారు అమ్మవారితో పాటు గిరి ప్రదక్షిణ ఆ రోజు చేస్తారంట. అసలు మనుషులు తోసుకుంటూ వెళ్ళడం, అడుగులో అడుగు వేస్తూ తోసుకుంటూ వెళ్ళేది మాత్రమే జరుగుతుందంట. మామూలుగా ఫ్రీగా ప్రదక్షిణ అయితే చేయడం జరగదు, అంత జనం ఉంటారనమాట. అయితే పదకొండవ రోజున స్వామివారితో స్వామివారు వచ్చి ప్రమదగణాలతో ప్రదక్షిణ చేస్తారు కదా. పురాణాల్లో చెప్తున్నదే నేను చెప్తున్నాను. రెండవ రోజు రెండవ రోజున పార్వతీదేవి గిరి ప్రదక్షిణ చేస్తుందట వచ్చి.
చూడండి ఎంత గొప్ప విషయమో కదా. అరుణాచలం గిరి గిరి ప్రదక్షిణ అనేది ఎందుకు ఇంత ప్రాముఖ్యత కలిగింది, ఎందుకు ఆ గిరి ప్రదక్షిణకి ఇంత విశిష్టత ఉంది, అద్భుతమైనది అని చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే ఎందుకేనండి, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు గిరి ప్రదక్షిణ చేసినటువంటి గిరి గిరి ప్రదక్షిణ అనమాట. అది పద్నాలుగు కిలోమీటర్ల పాటు పార్వతీదేవి కూడా రెండవ రోజు అంటే పదకొండవ రోజున స్వామివారు వచ్చి చేస్తారు, పన్నెండవ రోజున పార్వతమ్మ చేస్తారు. పార్వతమ్మ చేసిన తర్వాత మరుసటి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారట, అరుణాచలం గిరి ప్రదక్షిణ. తరువాత ఆ లాస్ట్ రోజు ఉంటుంది కదా, లాస్ట్ రోజు చండీశ్వరుడు చేస్తారట వచ్చి. చండీశ్వరుడు అంటే మనకి ఇప్పుడు శివాలయంలో మీరు చూస్తూ ఉంటే మనం అభిషేకం చేసినటువంటి వాటర్ అవన్నీ కూడా ప్రాణపట్టం కింద నుంచి వెళ్తూ ఉంటది కదా, అక్కడ మనకి చండీశ్వరుడిది చిన్న విగ్రహమైనా సరే ప్రతిష్ఠిస్తారు శివాలయాలలో ఆయన అనమాట. ఆయన అనుమతి లేనిదే శివాలయంలో నుంచి మనం ఏది తీసుకోకూడదంట. ఇప్పుడు వచ్చింది కాబట్టి మీకు సందర్భం చెప్తున్నాను. మనం శివాలయంలో చాలా మంది ఒక అపోహ ఉంది, ఏంటది అంటే శివాలయంలో ప్రసాదం తీసుకెళ్ళకూడదంట, శివాలయంలో ఇచ్చినది ఏది కూడా ఇంటికి తేకూడదంట అని. అది కాదు, శివాలయంలో ఉండేటువంటి ప్రతీది కూడా అంట ఒకసారి వరం ఇస్తారట చండీశ్వరుడికి. ఏమని అంటే శివాలయంలో ప్రతీది కూడా ప్రతి ప్రసాదం కూడా ఆయనకి చెందుతుంది అని. కాబట్టి మనం తీసుకునేటప్పుడు చండీశ్వరుడికి చెప్పి తీసుకొని రావాలి అనేది నాకు ఒక గురువు గారి నుంచి నేను తెలుసుకున్నది, ఇది మీకు నేను చెప్తున్నాను అనమాట. అయితే చండీశ్వరుడికి చండీశ్వరుడు వచ్చి ఆఖరి రోజు అరుణాచలం చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారట. ఇలా అద్భుతంగా జరుగుతుంది కృతికా కార్తీక మహాదీపం. ఈ దీపోత్సవం వెనక ఇంతటి కథ ఉందనమాట. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు, నాకు కూడా తెలియదండి. నేను కూడా కొంచెం తెలుసు నాకు, దానిలో మరి కొంచెం తెలుసుకొని నేను మీకు ఈ వీడియోలో నేను తెలియజేశాను. మనం భక్తితో శ్రద్ధతో మనం కార్తీక దీపాన్ని దర్శించుకొని అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం అనేది పూర్వజన్మలో ఎప్పుడో మనం చేసుకున్నటువంటి పుణ్యఫలంగా కూడా మనం భావించాలి. ఖచ్చితంగా మీరు కూడా అరుణాచలంలో అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే ఉంటారు. మీ అందరికీ కూడా అరుణాచలేశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నాకు తెలిసినంత వరకు నేను మీకైతే షేర్ చేశాను, ఇంతకు మించి నాకు కూడా తెలీదు. మీరు ఒక ఒకరు కామెంట్ చేశారనమాట, వాళ్ళకి ఒక్కరికి ఇంత నేను టైప్ చేసి పెట్టలేను కాబట్టి మిగిలిన వాళ్ళకి కూడా ఒకరిద్దరికి తెలిసినా కూడా మంచిదే కదా అనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.